హాయ్ అన్న, లో- లోకేష్ అన్న నా పేరు.
మీ పేరు? చెప్పండి, ఎలా ఉంది ప్రభుత్వం?
ప్రభుత్వం బాగుందన్న. సంక్షేమ పథకం నవరత్నాలు బాగానే జరగ అందరికి అందుతా ఉన్నాయి, బాగానే ఉన్నది. గంగాధర మండలము, నా పేరు లోకేష్. ఆ, నారాయణ స్వామి నగర్ ప్రభుత్వం ఇక్కడ వా- జ- జగనన్న ఆశీస్సులతో, అవునండి, డిప్యూటీ సీఎం గారు ఆయన జగనన్న ఆశీస్సులతో నారాయణ స్వామి నగర్ పరిపాలన బాగా చేస్తున్నారు.
ఎమ్మెల్యే నారాయణ స్వామి గారా? ఓకే.
ఎటువంటి కులభేదం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. నియోజకవర్గం చాలా అన్- అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తున్నాయి.
అయితే ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత ఈ పథకాలు ఇస్తున్నా అని చెప్తున్నాడు. మరి ఈ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా? అసలు ఏంటి వీటి వల్ల, పథకాల వల్ల యూజ్ ఏంటి?
యూజ్ ఏంటంటే నవరత్నాలు ముందుగా అమ్మఒడి, చిన్నపిల్లలు స్కూల్కి పోయే వాళ్ళ ప్రతి పిల్లలకి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల అకౌంట్లో పడతా ఉంది. వాళ్ళు మళ్ళీ ఆసరా, వైఎస్ఆర్ ఆసరా కానీ, నిరుద్యోగ రైతు భరోసా కానీ ప్రతి ఒక్కటి అందుతున్నాయి పొలాలు.
ఓకే.
పెన్షన్స్ కానీ ముఖ్యంగా వయసు అయిన వాళ్ళు వాళ్ళు చూ పిల్లలు చూడకపోయినా కూడా ఎక్కడ దూరంగా ఉన్నా కూడా ఒకటే అయితే ఈ వాలంటీర్ సహాయంతో జగన్ చేసిన వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ముందుకు వస్తుంది.
మరి ఈసారి మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తారండి, అటువంటి డౌ- డౌటే లేదు. భారీ మెజారిటీతో, నలభై వేల మెజారిటీతో మా నారాయణ స్వామి గారు మళ్ళీ గెలుస్తారు. జగన్ అని గిఫ్ట్ ఇస్తాం.
ఓకే. ఓవరాల్ గా ఎట్లుంది మరి రాష్ట్రం మొత్తం జగన్ గారి తరఫు?
ఓవరాల్ టాక్ మళ్ళీ జగన్ అనే వస్తారు, దాని డౌట్ ఏం లేదు.
ఇప్పుడు రెండు పార్టీలు కలవడం దానివల్ల
పొత్తు చేసుకోవడం వల్ల పవన్ కళ్యాణ్ సినిమాలు అయితే తీస్తే అందరూ చూస్తారు, కానీ ఓట్లు వేయరు ఆయనకు.
ఆ,
ముందు ఓటు వేయరు, వన్ పర్సెంట్ ఓటు వేయరు.
అంతే అంటారు. అదే ఆ,
సినిమా తీస్తే అందరూ సినిమా ఫ్యాన్స్ చూస్తాము.
మరి వార్నింగ్ వస్తుంది ఈసారి మూడు నెలల్లో మేము ఏంటో చూపిస్తాం, ఒక్కొక్కరు తాట తీస్తాం అంటున్నారు.
అ- దానివల్ల ఒట్టి మాటలు అవన్నీ ఏం చేయని కాదు. అసలు మా నియోజకవర్గం జనసేన పార్టీ లేదు. గంగాధర నియోజకవర్గంలో ఏజెంట్, బూత్లో ఏజెంట్ లేదు, ఎవరు లేదు.
లేదా? ఆ, ఆ,
టీడీపీకే అసలు ఓట్లు పడదు ఇక్కడ. ఒక జనసేన ఎక్కడ వచ్చింది చెప్పు.
ఓకే. నమస్కారం అండి, మీ పేరు?
ఆ, ప్రభాకర్ రెడ్డి, జీడి నెల్లూరు మండలం, కలిజివేడు పంచాయతీ.
ప్రభాకర్ రెడ్డి గారు. ఆ, ఆ. చెప్పండి, ఎలా ఉంది మరి జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
జగన్ గారి పరిపాలన ఈ నాలుగున్నర సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంది.
ఆ,
ఏ కరువు వచ్చినా
ఆ.
ఏ ఇబ్బంది లేకుండా అన్ని టెస్టులు అన్ని బ్రహ్మాండం చేసినారు.
కాదు, అసలు ఈసారి జగన్ గారు వస్తే రాష్ట్రం అడక్క తినాలి అది ఇది అని చెప్పేసి అలా అపోజిషన్ నుంచి అంటున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఈ అభివృద్ధి అదంతా ఒట్టి మాటలు, కానీ ఈ బ్రహ్మాండంగా జరుగుతా ఉంది అభివృద్ధి.
ఉమ్.
ఆ, పథకాలు అన్ని చెప్పిన సంక్షేమాలంతా సక్రంగా వస్తా ఉంది.
పథకాలు రెండు పార్టీలకి ఇస్తున్నారా, ఒక వైసీపీకే ఇచ్చుకుంటున్నారా?
ప్రజలు అన్ని పార్టీ భేదం లేదు, పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అనే అభిప్రాయం ఏది లేదు, బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ సక్రంగా అందరికీ ఒక రికమెండేషన్ లేదు, ఏం లేదు. అందరూ పథకాలు అర్హులు ఉండే వాళ్ళకి అందరికీ సక్రంగా చేరుతా ఉంది పథకాలు.
మరి ఈసారి జగన్ గారు నూట డెబ్బై ఐదు టార్గెట్ అంటున్నారు, మరి ఎట్లుంది?
గెలిచేటట్టుందా? నూట
బ్రహ్మాండంగా వస్తారు. నూట అరవై సీట్లకి ఏమీ డోకా లేదు.
వీళ్ళు పొత్తులు పెట్టుకున్నారు కదా, వాళ్ళ వల్ల ఏమన్నా పోయిద్దిగా?
మనకేమి ఇబ్బంది లేదు, వాళ్ళు పొత్తులు పెట్టుకునే ఇబ్బంది లేదు.
ఆ, పవన్ కళ్యాణ్ పెద్ద సినిమా హీరో, మరి ఆ,
అవంతా ఒట్టి మాటలు, ఉమ్, ఏమి లేదు.
నీకు మాత్రం నమ్మకం ఉంది.
నాకు నమ్మకం.
ఈసారి మరి చంద్రబాబు గారు కుప్పంలో ఎట్టుండిపోతున్నారు?
కుప్పం డౌటే, చంద్రబాబు నాయుడు డౌట్.
డౌటేనా?
ఉమ్.
నేనేమో పులివెందుల్లోనే జగన్ ఓడిస్తాను చంద్రబాబు గారు అంటారు.
అవంతా ఒట్టి మాటలు.
ఆ, నీకైతే మళ్ళీ జగన్ గారే వచ్చేటట్టుంది.
ఉమ్. జగన్ గారు కంపల్సరీగా ఉన్నారు.
పెద్ద పంజాని మండలము, ఎలగటూరు పోస్టు.
ఆ, ఓకే. ఇప్పుడు మరి ఏంటి అసలు కుప్పంలో ఎలా ఉండబోతుంది ఈసారి ఎలక్షన్?
బాగానే ఉండాది.
ఆ?
ఇంకా నేను తాగుకు పోయినలేదు, ఇంకా తాగుపోయేదాకా తెలదు.
ఆ, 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 ఉమ్, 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 ఆ,
తాగుపోతే ఏమవుతుందో ఏం జరుగుతుందో మనం పాగలము. అటింటి వచ్చినాం చింతరపల్లి ఇంటి, ఓకే బాగుంది. ఏమో మీటింగ్ అంటే వచ్చినాము, ఇంక పోతాము. పోయే లోపల ఇంకా ఆడపోతే మనం ఆ బాగానే చేస్తాడు ఇప్పటికేమో, పర్వ పర్వాలే, బాగానే ఉండదు.
ఆ. ఇప్పుడు మంచి చేస్తున్నాడా జగన్ గారు? ఉమ్, పథకాలు ఇవన్నీ ఎట్టున్నది? ఉమ్, మీ ఊర్లో ఏమైనా వస్తున్నదా నీకు గానీ?
ఓకే. ఈ మాకేం వస్తున్నది ఇప్పటికి ఏమీ లేదు.
ఆ,
ఈ తలవ అమలు చేసినాము అమ్మ ఒడి అనేసి దాన్ని ఏమన్నా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్, ఈ ఈ నెల నుండి స్టార్ట్, అంటే ఈ నెల నుండినే స్టార్ట్ ఇప్పుడు.
ఆహా, అమ్మఒడి అయినా వస్తుంది లేదా? ఓకే. ఉమ్, ఉమ్. మీ వాలంటీర్లు వీళ్ళందరూ మంచిగా చేస్తున్నారా?
వాళ్ళు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు.
ఓకే.
ఆ వాలంటీర్లు చెప్పను, ఇక్కడికి మేము దయచేసినాము.
ఉమ్, సరే.
ఓకే.
నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. నారాయణప్ప,
ఆ, ఎక్కడి నుంచి వచ్చారండి?
బైరెడ్డిపల్లి మండలం.
ఆ, చెప్పండి, ఈసారి కుప్పంలో అసలు ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది, ఎలా ఉండబోతుంది?
ఎలా ఉండు? వార్ వన్ సైడ్ జగనే.
వారు వన్ సైడ్ అంటారా?
ఆ,
ఆ, అదేంటండి?
అవును.
ఆ, ఈసారి పార్టీలన్నీ పొత్తులు పెట్టుకొని మేము ఓడిస్తామని చెప్పేసి అందరూ జగన్ గారిని వ్యతిరేకం అయ్యారు కదా.
ఆ, అంతా ఉత్తమ మాటలవి.
ఆ, అసలు ఏంటి కుప్పంలో జగన్ గారు వచ్చిన తర్వాత ఎలా డెవలప్ చేశారు, ఏమేమి జరిగింది?
అవును కదా, నీళ్ళు కృష్ణానది నీళ్ళు తెచ్చినాడు, మున్సిపాలిటీ చేసినాడు.
ఆ, ఆ.
ఆ, ఆ, అన్ని ఇన్ని కాదు, ఎన్ని పథకాలు, నవరత్నాలు ఎన్ని.
ఇన్నేళ్ళు కుప్పంలో గెలిచిన చంద్రబాబు గారు ఏం చేశారు మరి?
ఆయన ఊరికే ఈడెవరు అప్పుడు లేరు. ఇప్పుడు జగన్ జగన్ వచ్చినాడు కదా.
ఆ, ఓకే.
ఆ,
స- సరే, నూట డెబ్బై ఐదు why not one seventy five అంటున్నాడు జగన్ గారు. మరి రేపు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నాం?
ఆ,
ఎలక్షన్ ఇంకా ఆ, యాభై రోజులు కూడా లేవు.
అవును.
ఆ,
ఆయన పథకాలు ఆయన్ని కల్పిస్తాయి.
ఆ, పథకాలు ఆయన్ని గెలిపిస్తాయి.
ఆ.